సర్ అంటే ఈరోజు శ్రీవారిని దర్శించుకున్నారు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
అవును అవును
అంటే ఆయన గతంలో కొన్ని వ్యాఖ్యలు చేశారు.
అవును ముఖ్యమంత్రి గారికి ముఖ్యమంత్రి Revanth Reddy గారికి ఇద్దరు భార్యలు అండి, మీకు తెలీదా?
సో ఇద్దరు పిల్లలు ఉన్న వాడికి ఉమ్, ఉమ్,
ముఖ్యమంత్రి Revanth Reddy గారికి ఇద్దరు భార్యలు, రెండో భార్య ఇంతవరకు ప్రపంచానికి చూపించలేదు. మరి ఆయనకి ఇద్దరు భార్యలు ఖచ్చితంగా ఆయన వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాడు ఈరోజు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈరోజు ముఖ్యమంత్రి Revanth Reddy గారు వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారా లేదా?
ఉమ్,
దర్శించుకున్నారు. ఆయనకి ఇద్దరు భార్యలు, రేవంత్ రెడ్డికి ఇద్దరు భార్యలు.
ఉమ్, ఉమ్,
ఒక భార్య అంటే ఒక ఆవిడని చూపిస్తున్నాడు, ఇంకొక భార్యను చూపించట్లేదు. మరి ఈ అది అది జనాలు ఆలోచించుకోవాలి.
ఉమ్,
ఆయన చెప్పిండు కదా, ఇద్దరు భార్యలు ఒక దేవుడు, తాగి తినటానికి ఒక దేవుడు, ఇంకొకరు ఇంకో దేవుడు అన్నాడు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఈ లెక్క ప్రకారం చూసుకుంటే ముఖ్యమంత్రికి ఇద్దరు భార్యలు, ముఖ్యమంత్రి Revanth Reddy గారికి ఇద్దరు భార్యలు.
ఉమ్, ఉమ్,
బాహ్య ప్రపంచానికి ఒకటే భార్యను చూపిస్తున్నారు, ఇంకొక భార్యను చూపించట్లేదు. ఇంకో భార్య ఎవరు చూపించాలా?
ఉమ్.
తెలంగాణ ప్రజానీకానికి తెలవాలా?
అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి వెళ్ళిండేమో కదా ఆయన.
రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎట్లా పోతాడని నాకు అర్థం కాదు. ఆయన చెప్పిన లెక్క ప్రకారము ఆయన మొన్న ఏం చెప్పిండు?
ఉమ్,
తాగేటువంటి తాగి తినడానికి ఒక ఒక దేవుడు, పెళ్లి చేసుకోవాలనుకునేటువంటి ఒక దేవుడు, పెళ్ళే చేసుకోవద్దు అనేటువంటి ఒక దేవుడు, ఇద్దరు భార్యలు ఉన్నటువంటి కూడా ఒక దేవుడు అని చెప్పిండు.
ఉమ్, ఉమ్, అవును.
ఈ లెక్కన వెంకటేశ్వర స్వామికి ఇద్దరు భార్యలు. మరి మరి వెంకటేశ్వర స్వామికి ఇద్దరు భార్యలు ఉన్నాయని ఈయన దర్శించుకోవడానికి పోయిండంటే మరి ఈయనకు కూడా మరి పవన్ అర్థమవుతుంది కదా,
ఉమ్. ఆ- అంటే ఆ లాజిక్ మీద అడుగుతారా ఇప్పుడు ఎట్లా? అంటే ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పుడు ఆయన ఆయన దర్శించుకోవడానికి వెళ్ళే హక్కు ఉండొచ్చు కదా ఆయన కూడా.
ఖచ్చితంగా అడుగుతారు. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పిండు కదా మొన్న, ఎవరికి చెప్పిండు?
ఉమ్,
కాంగ్రెస్ పార్టీలకు కూర్చోబెట్టుకొని చెప్పిండు మంచిగా.
ఉమ్,
మన దాంట్లో ఇప్పుడు హిందువులలో ఉంటది కదా అని చెప్పిండు. హిందువులలో ఉంటే ఎట్లుంటుందా? హిందువులలో పెళ్లి చేసుకోవద్దు అనుకుంటే ఒక దేవుడు, పెళ్లి చేసుకోవాలనుకుంటే ఒక దేవుడు, తాగి తినేటువంటి ఒక దేవుడు, ఇద్దరు భార్యలు ఉన్నోడు కూడా ఒక దేవుడు అని చెప్పి ఈయన చెప్పిండే కదా. ఇప్పుడు ఆయన మాటనే వింటున్నా నేను, ఆయన మాట ప్రకారమే ఆయనకే అప్పచెప్తున్నా. ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగానే చెప్పిండు, ఆయన కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన చెప్పిండు కాబట్టి ఈయన కూడా ఇద్దరు భార్యలు.
ఉమ్,
ఇప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఇద్దరు భార్యలు, ఇంకొక భార్య ఎవరు అనేది అది నువ్వు తెలుసుకో.
ఉమ్. రైట్.